ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. ఈ త్వరలో 2024 సంవత్సరం రాబోతోంది. 24వ సంవత్సరంలో మీరు ఏం చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ మీ ప్లానింగ్ ఎలా చేయాలి, ఫ్యూచర్ ప్లానింగ్ అవన్నీ కూడా త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లోన ఇల్లు కొనుక్కోవడము, ఏదైనా వెహికల్ కొనుక్కోవడము అన్నీ కూడా మీరు ప్లాన్ చేయడానికి వీడియో అందజేస్తాను, త్వరలో చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మెజిషియన్ బాగుంది, ఇంకా అడుగుతాం. The world బాగుంది, కార్డు తీసుకుందాం ఇంకోటి. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఈ 15 రోజులు మీకు కాలం బాగుంటుంది. ఎలా బాగుంటుంది? మీరు చేసిన పనిని గుర్తిస్తారు, మీ కష్టాన్ని గుర్తిస్తారు, మీకుండే ఎక్స్పీరియన్స్ని గుర్తిస్తారు, సమస్య పరిష్కార శక్తి, మీకుండే అనుభవం, వర్క్ చేసే విధానం ఇవన్నీ కూడా గుర్తించి సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది, గౌరవం పొందుతారు. సడన్గా ఏదో ఓ ప్రాబ్లం వస్తుంది, అది ఇంట్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కడైనా కావచ్చు. ఆ సమస్య మీరు చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. దాని మూలంగా మీ మీద ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఇంప్రెషన్ పోతుంది. పోయి ఒక్కసారి మీరు చాలా మంచివాళ్ళు అని చెప్పి మీకు మీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది అందరికి కూడా. దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి, సహకారం లభిస్తుంది, సలహాలు మంచి సలహాలు వస్తాయి, అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. ఈ 15 రోజులు ప్రశాంతంగా కాలం గడుస్తుంది. అయితే మీ అంతటా మీరు కోరి అదనపు భారం మీరు తీసుకోవద్దు. మంచి వాళ్ళని అనిపించుకోవాలి అనే ప్రయత్నంలో ఎక్సెస్ లోడ్ మీరు తీసుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. మీరేంటంటే చాలా మంచి వాళ్ళు అనిపించుకోవాలి, మంచి పేరు తెచ్చేసుకోవాలి, అందరి పని మీరే చేసేంత తాపత్రయం పడితే వర్క్ లోడ్ మేమే పడిపోతుంది, మీరు చేసే వర్క్లో యాక్యురసీ దెబ్బతింటుంది, మాట పడతారు చివరికి. అలా కాకుండా జాగ్రత్తగా లౌక్యంగా ప్లాన్ చేసి చేయండి, ఏమీ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present knight of cups, future tower. Tower card ఇంకో కార్డు తీసుకోవాలి.
Knight of wands. మీ గతంలో మీకు ఏం రకాల ఇబ్బందులున్నా, ఏ రకం వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఎవరో ఒకళ్ళ సహకారం మూలంగా మీరు ఏదో రకంగా మీరు కాలాన్ని నెట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళినటువంటి స్థితి, సపోర్ట్, ఏదో రకమైన సపోర్ట్ ఉంటుంది మీకు. ఆ సపోర్ట్తో మీరు ముందుకెళ్తూ ఉంటారు. ఇంట్లోనా, ఉద్యోగంలోనా పెద్దవాళ్ళ సపోర్ట్ ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది మీకు. దాని మూలంగా మీరు ముందుకెళ్తూ ఉంటారు. ప్రజెంట్కి వస్తే మీరు చేస్తున్న పనుల్లో జీవితంలో బలమైన మార్పుల కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు ఉద్యోగం మారడమా, ఇల్లు మారడమా, ఏదైనా కానివ్వండి, చదువు విషయంలోనా ఏదైనా కానీ ఆ ప్రయత్నాల్లో మీకు తెలియకుండా ఏదో ఒక చిన్న అడ్డం ఉంటుంది. ఆ అడ్డాన్ని మీరు పట్టించుకోరు, ఏం కాదులే అనుకుంటారు. సపోజ్ మీరు జాబ్ చేస్తున్నారు, ఓ 20 ఏళ్ళ నుంచి జాబ్ చేస్తున్నారు, జాబ్ మారుతున్నారు, మధ్యలో 2 ఏళ్ళు 3 ఏళ్ళు మీరు జాబ్ మానేసి బిజినెస్ పెట్టారు. ఆ గ్యాప్ని మీరు మీ బయోడేటాలో మీ సీవీలో దాంట్లో మీరు చూపించలేదు. ఆ గ్యాప్ అలా గ్యాప్ ఉండిపోయింది. ఈ గ్యాప్లో మీరు ఏం చేశారో చెప్పలేదు. నేను బిజినెస్ చేశాను, మళ్ళీ మానేసి జాబ్కి వచ్చాను చెప్పి జెన్యూన్, దానికి ఎవరు ఏమనరు. ఫేక్ పెట్టారు, అదొక రకం. కానీ ఖాళీగా వదిలేస్తే ఆ గ్యాప్ని అది ఒక క్వశ్చన్ మార్క్, ఎందుకు ఫిల్ చేయలేదు అంటే అది అలాంటిది చిన్న టెక్నికల్ ఇష్యూ. ఇలాంటి వాటిలో మీ మార్పుకి అడ్డం పడుతూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చేయండి. లేకపోతే చిన్నపాటి మిస్టేక్ వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, రావాల్సిన నోట్లో పడకుండా పోతుంది. ఈ మిస్టేక్ వల్ల ఫ్యూచర్లో చాలా నష్టం వస్తుంది మీకు. ఉద్యోగంలో మార్పు కానీ ఫోర్స్ఫుల్గా చేంజ్ తీసుకోవాల్సి రావడము, లేదా మీరు జాబ్ జాయిన్ అయిపోయారు, థర్డ్ పార్టీ వెరిఫికేషన్, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేశారు, దాంట్లో మీకు ఫెయిల్ అవుతుంది, ఉద్యోగం మానేయాల్సి వస్తుంది. ఇలాంటి మిస్టేక్ చేయకుండా ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా ఇప్పుడే మీరు కరెక్షన్ చేసుకోండి. అది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా ఉద్యోగంలో మారాలనుకునే వాళ్ళకి, మిగిలిన వాటికి ఇబ్బంది ఏమి ఉండదు. లేదా హౌసింగ్ లోన్ అప్లై చేశారు, IT return సరిగ్గా సబ్మిట్ చేయలేదు, లోన్ రిజెక్ట్ అయిపోతుంది మీకు, అడ్వాన్స్ ఇచ్చేసి ఉంటారు, ఆ లోన్ రాదు. ఇలాగ చిన్న నిర్లక్ష్యం మూలంగా పెద్ద పెనాల్టీ పడుతుంది. నిర్లక్ష్యం లేకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక ఇబ్బంది ఏమీ లేదు. మీ మాట చెల్లుబాటు అవుతుంది, గౌరవం పొందుతారు, అన్ని రకాలు కూడా బాగానే ఉంటుంది. మీరు కొంచెం గట్టిగా దబాయించి మాట్లాడి మీ పనులు చేయించుకునే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం పొందుతారు. మీ ప్రయత్నం కంటే కూడా ఎదుటి వాళ్ళు మీ మీద గౌరవంతో, ఒక అభిమానంతో మీరు చెప్పింది వింటారు. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంది. అకస్మాత్ ఏదైనా లాభం వచ్చే అవకాశము, ప్రమోషన్ కానీ శాలరీ హైక్ అనేది వచ్చే అవకాశము, లేదా మీరు ఏదైనా కాంట్రాక్ట్లో చేస్తూ ఉంటే మీరు ఆన్ రోల్లోకి వెళ్ళడము, ఇలాగ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. ఒక మీ పాత రెఫరెన్స్, పాత బాస్ వాళ్ళు ఎవరైనా రెఫరెన్స్ ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని తీసుకోవడము, ఇలాగ ఏదో ఒకటి జరుగుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Eight of wands. ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీరు ఉద్యోగం నుండి చేస్తున్నారా, ఉద్యోగం లేక చేస్తున్నారా, అంటే ఫ్రెషర్సా సీనియర్సా ఏదైనా కానీ ఎవరికైనా కానీ 24వ తరగతి మంచిదైనా ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి, చేస్తూ ఉండే ప్రయత్నం మంచి చేంజ్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Two of pentacles. కొంచెం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కొంత ఇబ్బంది పడతారు. రావాల్సింది ఇవ్వాల్సింది అడ్జస్ట్మెంట్ కొంత ఇబ్బందులు పడతారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా 17, 18 తారీఖులు పేమెంట్లు పెండింగ్ ఏమైనా చూసుకోండి. చూసుకున్న పేమెంట్లు తప్పనిసరిగా చేయండి, లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఏమి ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యపరంగా హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమి ఉండవు ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Wheel of fortune. మీకు ఇదే కనబడుతుంది. 25 తారీఖు తర్వాత మంచి మార్పు జీవితంలో కనబడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా 25 తారీఖు తర్వాత మంచి అనుకూలమైన కాలం ఉంటుంది. శుభవార్తలు వింటారు, మీ గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. మంచి వార్తలు వింటారు. మీ విద్య, విజ్ఞానం తెలివి, మీ ఎక్స్పీరియన్స్కి దానికి గుర్తింపు వస్తుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హీరోఫెంట్. మాయ మాటలు మోసపోకండి, మాయ మాటలు మోసపోవద్దు. కొంతమంది దొంగ మాటలు చెప్పి వాళ్ళ పనులు చేయించుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాటి జోలికి పోకుండా గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఎలాంటి మాయ మాటలకి ఎలాంటి ట్రాప్లను పడకుండా చూసుకోండి. ఎందుకంటే నేను చెప్పలేను, జాగ్రత్తగా ఉండండి. అనవసరం అన్నోన్ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయడము, wrong calls, video calls lift చేయడము, ఫేస్బుక్లో కానీ వాట్సాప్ మెసేజ్ కానీ అనవసరం మీకు అన్నోన్ పర్సన్ మెసేజ్ వస్తే రిప్లై ఇవ్వడము, ఇవి చేయవద్దు. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు పిల్లల కింద సూచన ఉందా? Nine of swords. మీరు ఒత్తిడి పెంచుకుంటారు, ఇంట్లో వాళ్ళు ఒత్తిడి పెంచుతారు. ఏదైనా మీరు చేయాలనుకుంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసి వేరే వాళ్ళు చేశారు అని మీరు చేయాలనుకోవద్దు. మీకు ఎంతవరకు అవసరమో మీరు అది చేయండి అంతే తప్ప, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. అలాగే ఇంట్లో మీరు ప్రెషర్ పెంచేసుకుని పక్క వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి అందరూ ప్రెషర్ పెంచేస్తారు. అందువల్ల హైయర్ ఎడ్యుకేషన్కి కానీ ఏదైనా బ్యాంక్ లోన్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా కోర్స్ ఏదైనా జాయిన్ అవ్వాలా, తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి ఒక 10 రోజులు పైగా నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది?
10 ఆఫ్ కప్స్ బాగుంది విశాఖ వాళ్ళకి. ప్రశాంతమైన వాతావరణం, కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్ కొంత స్తబ్దంగా ఉంటుంది. మీకు 17, 18 తారీఖు తర్వాత కొంత మూమెంట్ వస్తుంది, స్తబ్దంగా ఉంటుంది. ఏ పని ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో, ఎందుకు చేయాలో మీకు అర్థం కాని స్థితిలో ఉంటారు. కోరికలు చాలా ఉంటాయి, దేన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దేనితో ఎలా వర్క్ చేయాలి మీకు అర్థం కాని స్థితి ఉంటుంది. మీకు లోన్ ఎలిజిబిలిటీ ఒక 40 లక్షల నుండి కోటి రూపాయలు ఇల్లు చూడడం మొదలెడతారు కొనడానికి. మీరు కొనలేరు కదా, కోటి రూపాయలు ఇల్లు 40 లక్షల లోన్కి ఎలిజిబిలిటీ ఉంటే ఇలాంటి పనులు చేసి డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. అలా కాకుండా చూసుకోండి. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, మీరు మౌనంగా కాలం గడిపేసే ప్రయత్నం చేస్తారు. కొంచెం అవసరమైతే నోరు విప్పాలి, సమాధానం చెప్పాలి. మీరేంటి, మీకేం వచ్చు, మీకేం తెలిసిన విషయం నలుగురు చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరికి దేశం కానీ దేశంలో వెళ్ళాము, మనం ఏంటో మన గురించి మనమే చెప్పుకోవాలి, మన గురించి ఎవరికి తెలియదు కదా. అందువల్ల మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయండి. మీ తెలివితేట విద్యా విజ్ఞానం ప్రదర్శించండి. మీకు ఏం వచ్చో మీరు చెప్పండి. అడిగినప్పుడు మౌనంగా ఉంటే అవకాశం పోతుంది మీకు. అందువల్ల విలువైన అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఎలర్ట్గా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 of pentacles. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తే మంచిది. ఈ 26వ తారీఖున మార్గశిర పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి. ఆ రోజు వీలైతే గురుచరిత్ర పారాయణ చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 7 of swords. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్. మీరు కూడా కార్తవీర్యార్జున మంత్రమే జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. నష్టద్రవ్య లాభం కలుగుతుంది. డిలే లేకుండా పనులు పూర్తవుతాయి. లేదా భేతాళ జపం చేసుకోండి. ఓం తురుతురు భేతాళేశ్వర మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు మాత్రం బాగుంటుంది. చాలా అనుకూలమైన కాలం. శుభం భూయాత్.